హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఒక లేటెస్ట్ న్యూస్ తోటైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు తెలంగాణ ఏపీ మొత్తం ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత వెంటనే ఒక ఎన్నికల కోడ్ అయితే ఇవ్వబోతున్నారండి. ఎన్నికల కోడ్ ఇచ్చిన తర్వాత మనకి రావాల్సిన పథకాలు వస్తాయా రావా అని చెప్పేసి అని చాలామంది డౌట్స్ తోటి అయితే ఉన్నారు. నాకు మెసేజ్ చేస్తున్నారు, అసలు పెన్షన్స్ వస్తాయా అక్క అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. ఎలక్షన్ కోడ్ ఉంటే ఈ పథకాలన్నీ కూడా మనకి వర్తిస్తాయా, అసలు ఇస్తారా అనేది చాలామంది అడుగుతున్నారు. చాలామంది డౌట్స్ తోటి ఉన్నారండి. వాళ్ళందరి కోసం అయితే వీడియో చేస్తున్నాను. ఎలక్షన్ కోడ్ ఇచ్చిన తర్వాత కంపల్సరీగా కొత్త స్కీమ్స్కి అయితే not allowed అండి. కొత్త స్కీమ్స్ అయితే ఎలో చేయడానికి ఒప్పుకోరు. ఇకపోతే పాత పథకాలు అయితే యథావిధిగా మీరు రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఒక పర్మిషన్ అయితే ఇస్తారండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ పెన్షన్స్ అయితే ఆపరు. ఎందుకంటే ఆ పెన్షన్ వల్ల చాలామంది బేస్ అయి ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఆ పెన్షన్స్ మీద బేస్ అయి ఉంటాయి. కాబట్టి ఎన్నికల కమిషనర్స్ కూడా కంపల్సరీగా వీటికైతే ఎలో చేస్తారండి. పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. మనకి ఈ నెల పెన్షన్ మాత్రం అంటే మార్చి నెల పెన్షన్ 18, 19 తారీఖుల్లో అప్డేట్ అయిపోతుందండి. అప్డేట్ అయిన వెంటనే కూడా మన అకౌంట్లోకి అయితే రావు మనీ అయితే. కంపల్సరీగా మనీ రిలీజ్ చేయాలంటే అన్ని జిల్లాలకి 25వ తారీఖు నుంచి దాదాపుగా 1 నుంచి 5వ తారీఖు లోపల వరకు కూడా, అంటే ఏప్రిల్ 5 వరకు కూడా పడుతూనే ఉంటాయండి. 25వ తారీఖు నుంచి అయితే మాత్రం అన్ని జిల్లాలకి కంప్లీట్గా అయితే పడవండి. కంపల్సరీ ఒక్కొక్క జిల్లాకి పడుతూ వస్తాయి అన్నమాట. ఈరోజు ఒక 2 జిల్లాలకి 3 జిల్లాలకి రిలీజ్ అయినాయి అనుకోండి, అలాగా రేపు ఒక 2-3 జిల్లాలు అట్లా రిలీజ్ చేస్తూ వస్తారు. కానీ కంప్లీట్గా ఒకటే రోజు అన్ని జిల్లాలకైతే రిలీజ్ కావండి. మనకి మార్చి 25వ తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు వరకు అయితే పడుతూనే వస్తాయండి పెన్షన్స్ అయితే. ఇదండి ఈరోజు వీడియో. మీ డౌట్ అయితే క్లారిఫై అయిపోయిందని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. క్లారిటీగా చెప్పాను కదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా పెన్షన్స్ అయితే ఆపరు. ఎన్నికల కోడ్ ఉన్నా కానీ పెన్షన్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆగవండి. మిగతా పథకాలకి కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి కానీ ఈ పథకానికి మాత్రం ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు, డబ్బులు అయితే పడిపోతాయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.